అప్పుడు మాలిని అతనితో పాటు లోపలికి నడుస్తూ, మీరేం బాధపడకండి శరత్చంద్ర గారు, నేను ఆ సాగర్ పేరును గుర్తుంచుకున్నాను. ఫ్యూచర్లో అతన్ని కలిస్తే తప్పకుండా నేనతన్ని నా కత్తికి బలి చేసి అతని నుండి మరోసారి మీకు ప్రమాదం రానివ్వకుండా చేస్తాను అని చెప్పింది. Thank you madam అని వినయంగా చెప్పాడు శరత్చంద్ర. ఆ తర్వాత వాళ్ళందర్నీ లోపలికి తీసుకువెళ్లి హాల్లో కూర్చోబెట్టి తగిన మర్యాదలన్నీ పూర్తి చేశాడు. కాసేపటికి తన ఎదురుగా కూర్చొని ఉన్న మాలిని వైపు చూస్తూ, మేడం, మీరు ఇంత సడన్గా రావడానికి కారణమేంటో నేను తెలుసుకోవచ్చా అని భయం భయంగానే అడిగాడు. తప్పకుండా తెలుసుకోవచ్చు. నిజం చెప్పాలంటే నేను కొంతమంది శిష్యులను వెంట తీసుకొచ్చాను. వాళ్ళందరికీ బయట ప్రపంచం గురించి ఏమాత్రం తెలీదు. కాబట్టి కొన్ని రోజుల పాటు బయట ప్రదేశాలను చూపించాలని నిర్ణయించుకున్నాను. అప్పుడు మీరు ఇక్కడే ఉంటారని హఠాత్తుగా గుర్తొచ్చింది. అందుకే కొన్ని రోజులు మన వాళ్లను ఇక్కడ ఉంచడానికి తీసుకొచ్చాను. ఇందులో మీకేదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి అని డైరెక్ట్గా అతనికి పాయింట్ వివరిస్తూ అడిగింది మాలిని. శరత్చంద్ర వెంటనే తల అడ్డంగా ఊపుతూ, లేదు, మీరు అలా ఎప్పటికీ అనుకోవద్దు. మీరు ఈ మ్యాన్షన్లో ఉండడం మాకు గర్వకారణం. నేను వెంటనే సర్వెంట్స్ని పిలిచి మీకోసం గదిని రెడీ చేయిస్తాను. అలాగే మీ శిష్యుల కోసం కూడా అన్నాడు. శరత్చంద్ర పైకి లేచి ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పినప్పటికీ అతని మనసులో మాత్రం ఆమె ఆ టైంలో అక్కడికి రాకుండా ఉండాల్సింది అని అనిపించింది. అన్నింటికంటే ముఖ్యంగా ఈ సమయంలో అగ్నిహోత్రి ఫ్యామిలీ ఆలోచనలన్నీ వేరుగా ఉన్నాయి. ఇప్పుడు మాలిని, ఆమె శిష్యులు ఆ ఇంట్లో ఎక్కువ రోజులు ఉంటే అగ్నిహోత్రి ఫ్యామిలీ మెంబర్స్ సరిగ్గా ప్రాక్టీస్ చేయలేరు. అంతేకాకుండా మాలిని అక్కడే ఉంటే తాను ఫ్యామిలీతో సహా మిరియడ్ ఇమేజ్ సెక్టార్లో చేరిన విషయాన్ని కనిపెడుతుందేమోనన్న భయం అతనిలో మొదలైంది. అదే సమయంలో 12వ ఫ్లోర్లో లైబ్రరీలో ఉన్న సాగర్ కార్నర్లో కనిపించిన రెడ్ కలర్ బుక్ను తీసి చూశాడు. దానిపై హార్ట్ ప్రొటెక్టింగ్ మిర్రర్ టెక్నిక్ అనే పదాలు అందంగా రాసి కనిపించాయి. దాంతో ఆ పుస్తకాన్ని ఓపెన్ చేశాడు సాగర్. అందులో పెద్ద పెద్ద అక్షరాలతో the world is unpredictable, it is a perfect mirror అని రాసి ఉంది. ఆ పదాలు సాగర్ని అట్రాక్ట్ చేయడంతో ఆ బుక్లో ఉన్న కంటెంట్ను పరిశీలించాడు. అందులో ఉన్న దాని ప్రకారం కల్టివేషన్ యొక్క ప్రధాన ఉద్దేశం మానవ శరీరంలోని మెరిడియన్లకు, ముఖ్యంగా గుండెకు సంబంధించిన మెరిడియన్లతో పాటు మిగతా 8 అసాధారణ మెరిడియన్లకు ప్రాక్టీస్ ఇవ్వడమని అర్థం చేసుకున్నాడు. అదే సమయంలో ఇంటర్నల్ పవర్లో ఉండే శక్తి గాఢత కూడా పెరుగుతుందని అర్థమైంది. దాంతో సాగర్ ఒక క్షణం ఆలోచిస్తూ, ఫ్యూచర్లో నా లైఫ్లో ఎలాంటి సంఘటనలు జరుగుతాయో నాకు తెలీదు. కాబట్టి నా గుండెకు సంబంధించిన మెరీడియన్స్ను నేను ప్రిజర్వ్ చేస్తే అది నాకు ఖచ్చితంగా పనికొస్తుంది అని అనుకున్నాడు. ఆ తర్వాత అందులో ఉన్న మిగిలిన కల్టివేషన్ మెథడ్స్ను పరిశీలించాడు. చివరికి కాసేపటి క్రితం తాను చూసిన హార్ట్ ప్రొటెక్టింగ్ మిర్రర్ టెక్నిక్ అనే బుక్ మాత్రమే తనకు ఉపయోగపడుతుందని అనుకున్న సాగర్ దానిని చదివి బయటకు వచ్చాడు. అప్పటికే రాత్రి సమయం కావడంతో సబీనా ఇంటికి వెళ్ళిపోయింది. దాంతో సాగర్ కూడా మెల్లగా ఇంటికి చేరుకున్నాడు. అతను లోపలికి అడుగు పెట్టేటప్పటికీ అఖిల సోఫాలో కూర్చొని నిద్రపోతూ కనిపించింది. బహుశా ఆమె తన కోసమే ఎదురు చూస్తూ అక్కడే నిద్రపోయి ఉంటుందని అర్థం చేసుకున్న సాగర్ శబ్దం రాకుండా ఆమె దగ్గరకు వెళ్లి గాఢ నిద్రలో ఉన్న ఆమెను భుజాలు పట్టుకొని మెల్లగా సోఫాలో పడుకోబెట్టాడు. ఆ తర్వాత రూంలోకి వెళ్లి దుప్పటి తీసుకొచ్చి ఆమెపై కప్పుతూ నిద్రపోతున్న ఆమె ముఖం వైపు చూశాడు. పసిపిల్లలా అమాయకంగా కళ్ళు మూసుకొని నిద్రపోతున్న ఆమె ముఖాన్ని చూడగానే సాగర్కు అద్భుతంగా అనిపించింది. దాంతో అతను అఖిల ముఖంపై పడుతున్న ముంగురుల్ని వెనక్కి సర్దుతూ ప్రేమగా తన చేత్తో ఆమె ముఖాన్ని తాకాడు. అతని చేతి స్పర్శ తాకగానే నిద్రపోతున్న అఖిల పెదాలపై సన్నని చిరునవ్వు విచ్చుకుంది. అప్పుడు సాగర్ అఖిలను చూసి నవ్వుకుంటూ, నీ మనసులో నాపై చాలా ప్రేమ ఉందని నాకు తెలుసు. అలాగే నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను. ఎంతమంది అమ్మాయిలు నా చుట్టూ తిరిగినా నా మనసులో నువ్వే ఉంటావు. కానీ నా కోసం నువ్వు కోప్పడుతుంటే, నా కోసం నువ్వు అలుగుతుంటే నాకు బాగా నచ్చుతుంది. అందుకే నిన్ను ఉడికించి ఆ కోపంలో నీకు నాపైన ఉన్న ప్రేమను చూస్తూ ఉంటాను. అయినా నీకొకటి తెలుసా? కోపంలో నువ్వింకా చాలా అందంగా కనిపిస్తావు అని తనలో తానే అనుకున్నాడు. కాసేపటి తర్వాత అక్కడి నుండి లేచి తన రూంకి వెళ్ళాడు సాగర్. తర్వాత రోజు ఉదయాన్నే నిద్రలేచిన అఖిల తాను ఇంకా సోఫాలో పడుకుని ఉండటం చూసి ఆశ్చర్యపోతూ, నేను ఇక్కడ పడుకున్నానేంటి? అంటే సాగర్ రాత్రంతా ఇంటికి రాలేదా? వస్తే నన్ను నిద్రలేపేవాడు కదా అని అనుకుంది. సాగర్ రాత్రే వచ్చాడని, తన గదిలో ఉన్నాడని ఆమె గమనించలేదు. దాంతో ఫ్రెష్ అయి వద్దామని సోఫాలో నుండి పైకి లేవబోయింది అఖిల. అప్పుడే నీటిగా రెడీ అయి కిందకు దిగుతుంది శైలజ. ఆమెను చూడగానే అఖిల ముఖం కొంచెం కోపంగా మారింది. ఈ మధ్య తన తల్లి ప్రవర్తన పూర్తిగా మారిపోతుందని గమనించింది అఖిల. తన తండ్రి ఇంటిని వదిలిపెట్టి వెళ్లిపోవడంతో ఆమె ఎక్కువగా తన స్నేహితులతో బయట తిరుగుతూ క్యాసినో, గ్యాంబ్లింగ్ వంటి వాటికి అలవాటు పడింది. దానిలో రోజు వేలకు వేలు డబ్బును పోగొట్టుకుంటుంది. ఒక్కోసారి ఆ సంఖ్య లక్షల్లో కూడా ఉంటుంది. అందుకే ఆమెను చూడగానే అఖిల కొంచెం సీరియస్గా లేచి, మమ్మీ, నువ్వు మళ్ళీ ఆ గ్యాంబ్లింగ్ ఆడడానికి వెళ్తున్నావా అని అడిగింది.
Shailaja ఏం మాట్లాడకుండా అక్కడ టేబుల్ పైన వాటర్ తీసుకుని తాగుతుంది. దానితో అఖిల మళ్ళీ మాట్లాడుతూ, మమ్మీ, ఒకసారి నువ్వేం చేస్తున్నావో ఆలోచించు. నీ అలవాట్ల వల్ల ఇప్పటికే చాలా డబ్బు నష్టపోయాం. అయినా కూడా నువ్వా గ్యాంబ్లింగ్ వదిలిపెట్టడం లేదు. ఇది ఇలాగే రోజూ జరుగుతూ ఉంటే మన పరిస్థితి ఇబ్బందుల్లో పడుతుంది. ఇప్పటికే సంపాదించిన డబ్బుల్లో ఎక్కువ శాతం ఈ విల్లాకే ఖర్చు చేశారు. ఉన్న కాస్త డబ్బులు కూడా నువ్విలా ఖర్చు పెట్టేస్తే ఫ్యూచర్లో మన పరిస్థితి ఏంటి అని విసుగ్గా అడిగింది. శైలజకు ఆమె మాటలు అన్నీ కొంచెం ఇబ్బంది కలిగించినప్పటికీ అందులో నిజం ఉండటం వల్ల అఖిలకు ఎదురు చెప్పలేకపోయింది. కాని చిన్నగా తలదించుకొని, నాకు తెలుసు అఖిల, నేను కూడా వెళ్ళాలనుకోవట్లేదు. కాని ఈరోజు లలిత ఆంటీ ఫోన్ చేసి రమ్మని అడిగింది. నేను కేవలం వెళ్ళి తనతో పాటు కూర్చుంటాను, గేమ్ ఆడను, సరేనా అని అంది. ఆ మాటలకు అఖిల ఏదో చెప్పబోతూ ఉండగా ఎవరో డోర్ బెల్ కొట్టారు. ఇంత ఉదయాన్నే ఎవరొచ్చారు? ఒకవేళ సాగర్ తిరిగొచ్చుంటాడా అనుకుంది. సాగర్ ప్రస్తావన మనసులోకి రాగానే ఆమె ముఖం సంతోషంతో నిండిపోయింది. దాంతో త్వర త్వరగా వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. కాని అక్కడ నిలబడి ఉన్న వ్యక్తులను చూడగానే ఆమె ముఖంలో ఎక్స్ప్రెషన్స్ మారిపోయాయి. ఉదయాన్నే అఖిల ఇంటికి వచ్చిన ఆ వ్యక్తులు ఎవరు? అఖిల సాగర్ల మధ్య ఉన్న బంధంలో ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకోబోతున్నాయి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.